ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి, అలాగే 2026వ సంవత్సరం జనవరి 28వ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం సాయంత్రం 6 గంటల లోపు ఒక బ్యాడ్ న్యూస్ వింటారు. అది ఏంటి, పూర్తి అంశాల గురించి వివరంగా తెలుసుకునే ముందు ఇదివరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్లేట్స్ను క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యారాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా ఉంటారు, క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా జీవితాంతం గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఈరోజు కన్యా రాశి వారికి మిశ్రమైన ఫలితాలైతే ఉన్నాయి. ఒక అనుమానం, ఏదో ఒక ఆందోళన మీ మనస్సును పట్టి పీడిస్తూ ఉంటుంది. ఈరోజు మీలో పడే ఆ సిక్స్త్ సెన్స్ సరైంది కావచ్చు. ఎందుకంటే ఈరోజు సాయంత్రం 6 గంటల లోపు ఒక వార్త అది మీకు బ్యాడ్ న్యూస్ రూపంలో మీ చెవికి చేరే అవకాశం ఉంది. అయితే ఆ వార్త మీ జీవితాన్ని పూర్తిగా మార్చేదిగా ఉండదు, కానీ తాత్కాలికంగా మీ మనస్సులో దిగులుగా చేస్తుంది. ఉదయం సమయం చూస్తే మీరు లేవగానే ఒక అశాంతి వాతావరణం కనిపిస్తుంది. కుటుంబంలో ఎవరో చిన్న వివాదం ప్రారంభించే అవకాశం ఉంది. మీరు అనవసరంగా దానిలోకి లాగబడవచ్చు. కాబట్టి ఈరోజు ఉదయం మాట్లాడే ప్రతి మాటలో జాగ్రత్త చాలా అవసరం. మీరు మీ మాట తప్పదు అర్థం చేసుకొని అనవసర చర్చలు మొదలు పెట్టవచ్చు. ఈ సమయంలో మీరు ప్రశాంతంగా ఉండి పరిస్థితిని సర్దుబాటు చేసే ప్రయత్నం చెయ్యండి. నిశ్శబ్దం ఈరోజు మీకు పెద్ద ఆయుధం. ఇక ఉద్యోగంలో ఉన్న కన్యారాశి వారికి ఈరోజు వర్కర్లు ఎక్కువగా ఉంటుంది. ఒక చిన్న పొరపాటు కూడా పెద్దదిగా చూపించే అవకాశం ఉంది. మీరు చేసిన పనిలో కొంత విమర్శలు ఎదుర్కొనవలసి రావచ్చు, కానీ ఆ విమర్శలు మీ ఎదుగుదలకు మార్గం చూపిస్తాయి. పై అధికారుల ముందు మీకు కొత్త ఇబ్బందిగా అనిపించినా మీరు మానసికంగా బలంగా ఉండాలి. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈరోజు కొత్త ఒప్పందాలు రావచ్చు, కానీ వాటి నిబంధనలు పూర్తిగా చదవకూడదు. సంతకం చేయడం సాయంత్రం వరకు ఎలాంటి డీల్స్ చేయడం మంచిది కాదు, ముఖ్యంగా 6 గంటల తర్వాత. ఎందుకంటే ఆ సమయానికి ముందు ఒక చిన్న ప్రతికూలత సమాచారం మీ వ్యాపార నిర్ణయానికి ప్రతిబింబం చేయవచ్చు. ఇక ఆర్థిక పరిస్థితి గమనిస్తే ఈరోజు డబ్బు విషయంలో కొంత జాగ్రత్త అవసరం. ఎవరికైనా అప్పు ఇవ్వడం లేదా అప్పు తీసుకోవడం అనుకోండి, కొన్ని ఆర్థిక లావాదేవీలు అడ్డంకులు కలిగించే అవకాశం ఉంది. పాత బకాయిలు తిరిగి వచ్చే సూచనలు ఉన్నప్పటికీ ఆలస్యం అవుతాయి, కాబట్టి సహనంగా ఉండండి. ఇక సాయంత్రం సమయానికి ఒక సహజమైన వార్త మీ మనస్సును కదిపేయవచ్చు. ఇక సాయంత్రం సమయానికి ఒక సహజమైన వార్త మీ మనస్సును కలిచివేయవచ్చు. అది ఒక దగ్గరికి వ్యక్తి ఆరోగ్య సమస్య కానీ లేదా మీకు సంబంధించిన ఒక నిరాధార సమస్య కానీ ఫలితం కావచ్చు. కానీ ఈ వార్త పెద్దదిగా తీసుకోకుండా దాన్ని ఓర్పుతో స్వీకరించడం అవసరం. ఇక కన్యారాశి వారు సాధారణంగా నిదానంగా ఆలోచిస్తే స్వభావం కలవారు. అదే మీకు ఈరోజు రక్షణ. మీ భావోద్వేగాలుగా ఆ సమయానికి ఎక్కువగా ప్రభావితం అవుతాయి. కాబట్టి ఈరోజు ముఖ్య నిర్ణయాలు తీసుకోండి. దృష్టి, ధ్యానం లేదా సంగీతం మిన్న మనస్సు ప్రశాంతం అవుతుంది. ఇక ప్రేమలో ఉన్న కన్యారాశి వారికి ఈరోజు కొంత ఆందోళనగా సమయం. మీ యొక్క ప్రేమ భాగస్వామితో చిన్న అపార్థం ఏర్పడే అవకాశం ఉంది. మీరు చెప్పిన మాట వేరే రీతిలో వారు అర్థం చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు ప్రేమ విషయంలో సున్నితంగా వ్యవహరించడం, కుటుంబంలో పెద్దవారితో మాట్లాడేటప్పుడు కూడా మర్యాదగా జాగ్రత్తగా మాట్లాడండి. ఇంట్లో పెద్దవారి ఆరోగ్యం గురించి కొంత ఆందోళన కలగవచ్చు. ఇక విద్యార్థులకు ఈరోజు కాన్సన్ట్రేషన్ తగ్గవచ్చు. మీరు ఏదో ఒక చిన్న సమస్యను ఎక్కువగా ఆలోచిస్తూ చదువుపై దృష్టి పెట్టలేకపోవచ్చు. ఈరోజు బలంగా చదవడం కన్నా కొంత విశ్రాంతి తెలుసుకోవటం మంచిది. సాయంత్రం తర్వాత కొత్త ఆలోచనలు పుడతాయి. వాటిలో మీరు మళ్ళీ ఫోకస్లోకి వస్తారు. ఇక ప్రయాణాలు చెయ్యాలి అనుకుంటే ఉదయం లేదా మధ్యాహ్నం సమయంలో చెయ్యండి. సాయంత్రం 6 గంటల తర్వాత ప్రయాణాలు ఆలస్యం కావటం లేదా రద్దు కావటం జరగవచ్చు. వాహనాన్ని నడిపేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక సాయంత్రం 6 తర్వాత వచ్చే ఆ బ్యాడ్ న్యూస్ వల్ల మీరు క్షణంగా నిరాశకు గురి అయిన రాత్రి సమయానికి పరిస్థితులు క్రమంగా చక్కబడతాయి. ఇక సన్నిహిత వ్యక్తి అశాంతతకు గురి అవుతారు. అశాంతత సంబంధించినటువంటి విషయాన్ని చెబుతారు. మీరు అర్థం చేసుకుంటారు. జీవితం ఎప్పుడూ ఒకే రకంగా ఉండదు. ప్రతి సమస్యలో ఒక పాఠం దాగి ఉంటుంది అని ఈరోజు మీరు నేర్చుకునే పాఠం. ఎంత కష్టమైన వార్త వచ్చినా మనస్సును కోల్పోవద్దు అని. ఈరోజు శుభ సమయం వచ్చేసి ఉదయం 8 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు. అశుభ సమయం సాయంత్రం 4:30 నిమిషాల నుండి 6 గంటల వరకు. శుభ రంగు నీలం లేదా లైట్ గ్రీన్. హనుమంతుణ్ణి లేదా శనిదేవుణ్ణి ప్రారంభించండి. ఈరోజు మంచిది. హనుమాన్ చాలీసా లేదా శనేశ్వర కవచం పఠించడం మీకు శుభప్రదమైన ఫలితాలను ఇస్తాయి. ఈరోజు మీకు ఒక రకంగా చెప్పాలంటే పరీక్షల రోజు. ఒక చిన్న బ్యాడ్ న్యూస్ వచ్చినా మీరు దాన్ని హ్యాండిల్ ఎలా చేస్తారు అనేది మీ యొక్క బలం. దాన్ని దాటిపోవటం మీ చేతిలోనే ఉంటుంది. కన్యా రాశి వారు సాధారణ భవిష్యత్ దృష్టి పెట్టేవారు. అదే మీ విజయానికి కారణం అవుతుంది. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.